గుంటూరులో నూతనంగా నిర్మిస్తున్న ఓవర్ బ్రిడ్జికి స్వాతంత్ర సమరయోధుడు నడింపల్లి నరసింహారావు పేరు పెట్టాలని నగర ప్రముఖులు డిమాండ్ చేస్తున్నారు ఈ మేరకు ఆంధ్ర కేసరి అభిమాన సంఘం కార్యదర్శి బంద శశిధర్ నడింపల్లి నరసింహారావు మనవడు గురుదత్ కార్పొరేటర్ ఈచంపాటి వెంకట కృష్ణాచారి శుక్రవారం రాడిపేటలో మిడతో మాట్లాడారు శంకర్ విలాస్ అనేది కేవలం ఒక హోటల్ పేరు మాత్రమేనని చెప్పారు ఇప్పటికే ఆ ప్రాంతానికి ప్రకాశం చౌక్ నామకరణ చేసినందున కొత్తగా నిర్మించే ఓవర్ బ్రిడ్జి కి కూడా నడింపల్లి పేరు పెట్టాలని కోరారు అదేవిధంగా నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం మందిరానికి నడింపల్లి పేరు పెట్టడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు ఈ సమావేశంలో కార్పొరేటర్లు అచ్చాల వెంకటరెడ్డి షేక్ రోషన్ తదితరులు పాల్గొన్నారు నడింపల్లి నరసింహారావు గారు అంటే తెలియని వారు స్వాతంత్ర సమరంలో ఆయన ప్రముఖంగా పాల్గొన్నారు చైర్మన్గా సుదీర్ఘకాలం పనిచేశారు పంతొమ్మిది వందల ఇరవై రెండులో అంటే పాతిక సంవత్సరాలు ముందుగానే మున్సిపల్ కౌన్సిల్ హాల్ మీద మన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసిన ఘనత నడింపల్లి నరసింహారావు గారిది ఈ విషయం బ్రిటిష్ ప్రభుత్వం కూడా పార్లమెంట్లో బ్రిటిష్ పార్లమెంట్లో చర్చకు వచ్చింది ఈ గురు గుంటూరులో బ్రిటిష్ ప్రభుత్వం ఉందా నడింపల్లి నరసింహారావు రాజ్యం ఉందా అనే రకంగా డిస్కషన్ వచ్చింది పార్లమెంట్లో బ్రిటిష్ పార్లమెంట్లో ఆ రోజు నుంచి ఆయన పదవిలో ఉన్నంతకాలం బ్రిటిష్ జాక్ కాకుండా దాన్ని దించివేసి త్రివర్ణ త్రివర్ణం పతాకమే ఆయన పదవిలో ఉన్నంతకాలం కూడా ఆఫీస్ మీద ఎగరవేయడం జరిగింది ఈ సందర్భంలో నేను ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే గుంటూరులో చాలామంది స్వతంత్ర సమరయోధులు ఉన్నారు వారందరి జ్ఞాపకంగా చరిత్రని భావితరాలకి గుర్తించే గుర్తించే విధంగా చేయాలంటే మన శశిధర్ గారు కానీ ఆచార్య గారు కానీ చేసిన విధంగా అరుణలపేటలో వీధులకి కానీ బ్రాడేపేట వీధులకు కానీ స్వాతంత్ర సమరయోధులు బోర్డు చాలామంది ఉన్నారు ఇక్కడ గుంటూరులో వారందరినీ గుర్తుంచుకునేటట్టు ఉన్నవ లక్ష్మీనారాయణ గారికి స్మారకం ఏర్పాటు చేయడం అదేవిధంగా కొండా వెంకటప్పయ్య గారు కానీ చాలామంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు వాళ్ళందరికీ కూడా జ్ఞాపకంగా స్మారకాలు ఏర్పాటు చేయాలని నా కోరిక థ్యాంక్ యూ వెరీ మచ్ ఇటీవల గుంటూరులో చోటు చేసుకున్న రెండు శుభ పరిణామాలను ప్రస్తావించడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం మొట్టమొదటి శుభ పరిణామం గుంటూరు మున్సిపాల్లోని కౌన్సిల్ హాల్కి సమావేశ మందిరానికి గుంటూరు కేసీ స్వాతంత్ర సమరయోధుడు ప్రజాసేవకుడు విద్యావేత్త పలు విద్యా సంస్థలు స్థాపించినటువంటి దడింపల్లి వెంకట లక్ష్మీ నరసింహారావు గారి సమావేశ మందిరంగా నామకరణం చేయటం కౌన్సిల్ తీర్మానం చేయడం అనేది ఆమోదించనుంది ఇది అత్యంత శుభపరిణామం రెండవ శుభపరిణామం బాడిపాడు నాలుగో లైన్లోని నాలుగోదికి పీవీ మాఘగా కూడా నామకరణం చేయటకు ప్రతిపాదన సిద్ధం చేశారు ఆ ప్రతిపాదన కౌశీల ముందున్నాయి ప్రకాశం గారి ఉన్న చోట పంతొమ్మిది వందల యాభైలోనే దాని ప్రకాశం చౌక గుంటూరు మున్సిపాలిటీ నామకరణం చేశారు ఈ శుభ పరిణామాలన్నిటికీ సహకరించినటువంటి మేయర్ గారికి తదితర కార్పొరేటర్లకు విశేషంగా అవిరుల కృషి చేరుకునేటువంటి బ్రాడీ బ్యాడ్ కార్పొరేటర్ ఒకటి ఈచంపాడి వెంకట గారికి ఆంధ్రప్రదేశ్ అభిప్రాన్ సంఘం తరఫున శతదా సర్వదా కృతజ్ఞతలు ధన్యవాదములు తెలుపుకుంటారు ఇక్కడ ఇంకో ఇంకొక విషయం ప్రస్తావించాల్సిన అవసరం ఉంది బ్రిడ్జి కడతారు ఆ బ్రిడ్జిని కేవలం ప్రకాశం బ్రిడ్జిగా వాడవలసిందిగా ప్రజాప్రతినిధాన్ని ప్రాధాన్యపడుతున్నాను కోరుకున్నాను వేడుకున్నాను ఎందుకంటే ఒక వ్యాపార సంస్థ పేరు మీద బ్రిడ్జి నేమ్ వాడుతున్నారు అది వ్యాపార సంస్థ ఏ ప్రజాసేవ చేసిన సంస్థ కాదు అది ప్రకాశం చౌక్ దగ్గర బ్రిడ్జి కడతారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి ముఖ్యమంత్రి న్యాయవాది అనేక పలు కేసుల్లో విజయం సాధించిన వ్యక్తి వీట ఎక్కువ త్యాగం పుట్టి విశేష త్యాగం చేసి సర్వస్వం ప్రజలు దారిపోవంటి ప్రకాశం గారి పేరు మీద బ్రిడ్జ్ నామకరణం చేయవలసిందిగా మేము కోరుచున్నాము మేము డిమాండ్ చేస్తున్నాము మేము అభ్యర్థిస్తున్నాము మేము ప్రాధాయపడుతున్నాము ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు నడింపల్లి నరసింహరావు గారు మొట్టమొదటి మున్సిపాలిటీ చైర్మన్గా చేసినటువంటి నడింపల్లి నరసింహరావు గారు పేరు పెట్టాలని చెప్పి ఆ రోజున మన వెంకటకృష్ణ ఆచార్య గారు ప్రతిపాదన పెట్టడం జరిగింది ఆ ప్రతిపాదన వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున మేము అందరం కలిసి బలపరచడం జరిగింది ఆ రోజు టీడీపీ కార్పొరేటర్లు కానివ్వండి కమిషనర్ మన మేయర్ గారు కానివ్వండి అందరూ సహకారంతో ఆ పేరుని ఆ ఆరోజు ఆమోదించడం జరిగింది అదేవిధంగా ఈ ఆంధ్ర కేసరి అంగుటూరు ప్రకాశం బంధులు గారు సౌక్ కూడా ఆ రోజు అడగటం జరిగింది నేను అక్కడ ఆ పేరు పెట్టాలని దాన్ని కూడా పరిశీలిస్తామని చెప్పారు అదేవిధంగా మన స్వాతంత్ర సమరయోధుల పేర్లు ఇక్కడ ఏ సర్కిల్స్ ఉన్నాయో ఆ సర్కిల్లో స్వాతంత్ర సమయోధుల పేర్లు పెడితే బాగుంటుందని చెప్పి మేము ఆలోచన నెక్స్ట్ కౌన్సిల్లో కూడా ఇలాంటివి ఏమైనా ప్రతిపాదనలు ఉంటే మా దృష్టి తీసుకొస్తే అవి పెట్టి అవి ఆమోదం పొందటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పెట్టదారుమా మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పి సవీరంగా చెప్తా ఉన్నాను గుంటూరు ప్రజల అభిష్టం మేరకు కార్పొరేషన్కి రెనోవేషన్ చేసినప్పుడు గుంటూరు కేసరి నడింపల్లి నరసింహారావు గారి పేరు పెట్టాలని చెప్పి మేమంతా నిర్ణయించుకున్న తర్వాత దాన్ని కౌన్సిల్లో ప్రతిపాదన పెట్టి ప్రతిపాదించడం జరిగింది దీనికి సహకరించినటువంటి నా తోటి కార్పొరేటర్లకు మేయర్ గారికి మరియు కమిషనర్ గారికి సర్వదా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను